నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి జూనియర్ పంచాయతీ కార్యదర్శులు జేపీఎస్ ఎవరైతే ఉన్నారో వారికైతే ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఎవరైతే నాలుగేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న తర్వాత వీరిని గ్రేడ్ 4 పంచాయతీ కార్యదర్శిగా క్రమబద్ధీకరణ చేయడానికి అర్హులని ప్రభుత్వం అయితే బుధవారం రోజు ఉత్తర్వులను జారీ చేసింది. ఈ జూనియర్ పంచాయతీ కార్యదర్శుల సర్వీసును క్రమబద్ధీకరణ కాలాన్ని 2 ఏళ్లకు తగ్గించాలని పలుమార్లు వీరి వినతిపత్రాలను అందించినప్పటికీ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా నాలుగేళ్ల సర్వీసు పూర్తి చేసి ఉన్నటువంటి ఎవరైతే ఉద్యోగులను మరి రెగ్యులరైజ్ చేస్తూ, అంటే వారిని గ్రేడ్ 4 కార్యదర్శిగా నియమించి వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అవన్నీ కూడా వర్తించే విధంగా మరి ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ మేరకు రాష్ట్రంలో నాలుగేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్నటువంటి మరొక 217 మందిని గ్రేడ్ 4 కార్యదర్శులుగా క్రమబద్ధీకరిస్తూ ప్రభుత్వం బుధవారం రోజు మరొక ఉత్తర్వులని ఇచ్చింది. మొత్తం 6,600 300 మంది మన రాష్ట్రంలో మరి జేపీఎస్లుగా పంచాయతీ కార్యదర్శులుగా అయితే మన రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు అయితే 5,273 మందిని ప్రభుత్వం క్రమబద్ధీకరణ చేసిందనే విషయాన్ని వీరు తెలియజేయడం జరిగింది. మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారు మరి నాలుగేళ్ల సర్వీసు పూర్తి చేసుకొని ఎటువంటి రిమార్క్స్ లేకుండా ఉన్నటువంటి ఉద్యోగులు ఆటోమేటికల్గా 4 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్నటువంటి వీరు క్రమబద్ధీకరణ అయ్యే విధంగా ప్రభుత్వం అయితే ఉత్తర్వులను ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా నాలుగేళ్ల సర్వీస్ ఉండాలి. మరి 2 ఏళ్ల సర్వీస్కే చేయాలని వీరు అనేక వినతిపత్రాలు ఇచ్చినప్పటికీ మరి దీనిపై ప్రభుత్వం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ స్పష్టమైన ఆదేశాలను తాజాగా ఇవ్వడం జరిగింది. ఈ నిబంధనల మేరకు నాలుగేళ్ళు పనిచేసిన తర్వాత మళ్ళీ ఎలాంటి ఆర్థిక ప్రయోజనాలు, మానిటరీ బెనిఫిట్స్ లేకుండా గ్రేడ్ 4 కార్యదర్శిగా నియమించాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశించడం జరిగింది. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.